జగన్ పాలనలో ఏపీ అభివృద్ధి చెందిందని, కాబట్టి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్రెడ్డిని ఆదరిస్తున్నారని వైఎస్సార్సీపీ పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. సీతారామపురం మండలంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి ఆయన స్థానిక ఎల్వీఆర్ జూనియర్ కళాశాల వద్ద నుంచి బస్టాండ్ కూడలి వరకు బహిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో తాగునీరు, సాగునీటి సమస్యలకు శాశ్వతంగా పరిష్కారమయ్యేలా తాను బాధ్యత తీసుకుంటానన్నారు. రైతులకు మేలు చేసే విధంగా సోమశిల హైలెవెల్ కెనాల్కు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి త్వరలో పూర్తి చేసి ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి, జెడ్పీటీసీ చెరుకుపల్లి రమణారెడ్డి, రాష్ట్ర BC corporation director PC Alluru Raju, మాజీ జెడ్పీటీసీ దుగ్గిరెడ్డి గురువారెడ్డి, మండల కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి, మండల సర్పంచ్ సంఘం అధ్యక్షులు చప్పిడి తిరుపతిరెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2012వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 3 సార్లు పార్లమెంటుకి, 2 సార్లు అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేకపాటి కుటుంబం నుంచి మీరు పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపించారు. చాలా చాలా కృతజ్ఞతలు సీతారాంపురం ప్రజలకి. అదేవిధంగా గతంలో మీరు ఏ రకంగా అయితే బలపరిచారో అదేవిధంగా 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ తిరిగి మీ ఆశీర్వాదాలన్నీ కూడా మాకు ఇవ్వాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, సిద్ధం సిద్ధం మేమంతా సిద్ధం అన్నటువంటి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సభలకి అశేషమైనటువంటి ప్రజానీకాన్ని చూసి చంద్రబాబు నాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ గజగజ వణిగిపోయేటటువంటి పరిస్థితి. ఆ రథ చక్రాల కింద తెలుగుదేశం పార్టీ నలిగిపోతా ఉంది అన్నటువంటి విషయంలో సందేహం లేదు. గత 5 సంవత్సరాల సుపరిపాలన మీ అందరూ కూడా అనుభవించారు. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో మనం ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు. సంక్షేమ రాజ్యంతో రూపుదిద్దుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం కొన్ని దుష్ట శక్తులు ఈ యొక్క మహాప్రపంచనాన్ని అడ్డుకునేదానికి రాజకీయ శక్తులు మనం ప్రయత్నిస్తా ఉన్నాను. ఇక సీతారాంపురం అభివృద్ధి విషయానికి వస్తే జగన్ గారి పరిపాలన మొదలయ్యాక సీతారాంపురం ప్రాంతంలో పోలంగారిపల్లె నుంచి గంగాధర వారి గంధం వారిపల్లె వరకు 9 కిలోమీటర్ల రోడ్డు నిర్మించినటువంటి సంగతి మీరు మర్చిపోవద్దు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. 2011 వరకు సోనియా గాంధీ ఏం చేసింది? మనకు రాష్ట్రాన్ని విడగొట్టింది, ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసింది. ఆ ద్రోహాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని అటు రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ పార్టీ, అటు రాష్ట్రాన్ని 14 సంవత్సరాలు పరిపాలించి నికృష్టమైనటువంటి పరిపాలన అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం ఇప్పటి వరకు మీరు లాస్ట్ గత ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో కూడా మరొక్కసారి బుద్ధి చెప్పి సంక్షేమ రాజ్యాన్ని, అభివృద్ధి రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే అది సాధ్యమనని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నాను. పగ్గాలు చేపట్టిన తర్వాత దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు, మైనారిటీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు అందరికీ సంక్షేమ రాజ్య స్థాపన, రాజన్న రాజ్యం వేసినటువంటి పునాదులే ఈ ఎన్నికలకు కురుక్షేత్రంలో ముందుకు నడిపిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. చివరిగా మీ అందరికీ మరొక్కసారి నేను చెప్పుకుంటా ఉన్నా, నేను కానీ రాజగోపాల్ రెడ్డి అన్న కానీ ఎప్పుడూ మీతో ఉంటాం. మీ సమస్యలను పరిష్కరించేదానికే మేము ఉండాం, మీ మనిషిగా మేమిద్దరం ఉంటామనని మరొక్కసారి తెలియజేసుకుంటూ అన్నని అసెంబ్లీకి, నన్ను పార్లమెంటుకి మీరు పంపించాల్సిందిగా మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ, నేను మీ యొక్క సపోర్టును కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.